బుజ్జి పిల్లలకు భద్రంగా పెట్టండి. పసిపిల్లల్ని కంటికి రెప్పలా చూసుకోవాలి. స్నానం చేయించేటప్పుడు, పాలు పట్టించేటప్పుడు, అన్నం తినిపించేటప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకుంటామో పిల్లలకు అన్నం పెట్టడానికి వాడే వస్తువుల విషయంలోనూ అంతే అప్రమత్తతతో వ్యవహరించాలి. పిల్లలకి తినిపించడానికి ఉపయోగించే వస్తువులు అన్బ్రేకబుల్ అయి ఉండాలి. ప్లాస్టిక్ వస్తువులు అయితే అందులో అన్నం పెట్టి తినిపించడం మంచిదో కాదో తెలుసుకోవాలి. మైక్రోవేవ్లో ఆహారం వేడి చేస్తే మొదట కొద్దిగా మీరు రుచి చూసిన తర్వాతే పిల్లలకు పెట్టాలి. అలాగే ఇందులో ఆహార పదార్థాలను వేడి చేసేటప్పుడు వాడే వస్తువుల విషయంలోనూ జాగ్రత్త వహించాలి. పసిపిల్లలకు స్పూన్లు అలవాటు చేయాలంటే గుండ్రని ఆకారంలో ఉన్న ప్లాస్టిక్ స్పూన్లను ఇచ్చి తినమనాలి. ప్లాస్టిక్ ఫోర్కులు కూడా ఇవ్వచ్చు. గిన్నెలు, కప్పుల అడుగు భాగం వెడల్పుగా ఉంటే అందులోని పదార్థాలు తొందరగా నేలపై చిందవు. 6 నెలలొచ్చిన పిల్లలు నిటారుగా కూర్చోవడానికి ప్రయత్నిస్తుంటారు. కాబట్టి వెనుక భాగం బాగా ఎత్తుగా ఉండే ట్రే ఆకారం కుర్చీలో కూర్చోబెట్టి తినిపించాలి. ఇలా చేస్తే తినే ఆహారం నేలపై పడదు. కుర్చీ ఒక్కదాన్నే శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. దాన్ని శుభ్రం చేయడానికి ఎక్కువ సమయం పట్టదు కూడా. కొన్ని పదార్థాలు గట్టిగా ఉండి గొంతుకు అడ్డం పడతాయి. కొన్నిసార్లు ద్రాక్ష లాంటి మెత్తటి పదార్థాలు సైతం తినే పద్ధతిలో తినకపోతే ప్రాణాల మీదకు వస్తుంది. అందుకే పిల్లలు ఏం తింటున్నారన్న విషయం గమనించాలి. పిల్లలు టేబుల్పై తినేటప్పుడు వేడి పదార్థాలు టేబుల్పై ఉంచొద్దు. ముఖ్యంగా టేబుల్ అంచున వీటిని అస్సలు పెట్టొద్దు. వేడి పదార్థాలు వడ్డించేటప్పుడు అవి పసిపిల్లలు తినగలిగిన ఉష్ణోగ్రతలోనే ఉన్నాయా లేదా చూసుకోవాలి. కొద్దిగా పెద్దగా ఉన్న పిల్లలకు పచ్చి కూరగాయలు, పండ్లు తినిపించాలనుకుంటే వాటిని బాగా కడిగి పెట్టాలి. మందంగా తొక్క ఉండే దోసకాయలు, పుచ్చకాయలు, యాపిల్స్ వంటి వాటిని వెజిటబుల్ బ్రష్తో శుభ్రం చేసి గోరువెచ్చటి నీళ్ళలో కడిగి ఆ తర్వాత పిల్లలకి పెట్టాలి. అరటిపళ్ళు, కమలా తొక్కలు సులువుగా తీయొచ్చు. కాబట్టి వాటిని కడగకుండా కూడా పిల్లల చేతికి ఇవ్వొచ్చు. పిల్లలకు తిండి పెట్టే వస్తువులను వేడి నీళ్ళతో కడిగితే మంచిది.